రాష్ట్రంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులను తీసేశారు. నిజంగానే వీళ్ళకు నూట ఇరవై ఐదు రోజులు పని ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు తీసేస్తారా? నిజంగానే వీళ్లకు నూట ఇరవై ఐదు రోజులు పనిచ్చే చిత్తశుద్ధి ఉంటే పూర్తి భారం ఇంతవరకు కేంద్రం భరిస్తుంటే దాన్ని ఇప్పుడు రాష్ట్రాల మీదకి తోస్తారా?
Palamaner నియోజకవర్గ మండల అధ్యక్షులందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుందని చూడాలి అని, వినాలి అని గ్రామం మొత్తం తరలి వచ్చింది. మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత రుణమాఫీ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, లక్షల మంది పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం అయితేనేమి, అసైన్డ్ అసైన్డ్ భూములు ఎంతో ఎంతో మందికి పేదలకు ఇవ్వడం అయితేనేమి, వన్ not eight అయితేనేమి, ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను బ్రహ్మాండంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. పావలా వడ్డీ రుణాలు, ఇంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ, ఇంకా గుర్తే ఉండుంటుంది మీకు. పావలా వడ్డీ రుణాలు ఇస్తే ఎంతో మంది మహిళలు అది తీసుకొని ఆ రోజుల్లో ఏదో చిన్న పని చేసుకొని వాళ్ళ కుటుంబాలకి ఆసరాగా నిలబడ్డారు ఎంతో మంది మహిళలు. ఎంతో గర్వకారణం రాజశేఖర రెడ్డి గారికి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతున్నారు అంటే చాలా సంతోషించేవాడు. అలాంటి ఒక పథకమే కరువు పని, ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. చాలా చోట్ల కరువు పని అంటారు. ఆ పథకం కూడా ఎంతో మంది ఆడవాళ్లకు సైతం భరోసాను కలిగించిన పథకం. కష్టార్జితం, కష్టం చేసుకుంటే పనికి వెళ్తే ఆ పనికి జీతం వస్తే, వేతనం వస్తే దాంతో వాళ్ళ కుటుంబాలు వాళ్ళ బిడ్డలు బ్రతికించుకున్న రోజులు. ఈ రోజు వరకు కూడా కరువు పని జరుగుతూనే ఉంది. కానీ ఆ రోజు జరిగిన పరు కరువు పనికి ఈ రోజు జరుగుతున్న కరువు పనికి చాలా తేడా ఉంది. ఇందాక ఆ మహిళలు చెప్పినట్టుగా కరువు పనికి పేమెంట్లు సరిగ్గా ఇవ్వటం లేదు. ఇందాక తను చెప్పినట్టుగా కావాల్సినంత పని ఇవ్వటం లేదు. వంద రోజు ఇవ్వాల్సి ఉంటే వంద రోజులు ఇవ్వటం లేదు.
ఇంతకుముందు చెప్పినట్టుగా లంచాలు తీసుకుంటున్నారు. ఇంకొక రహీంబాయ్ చెప్పినట్టుగా పెద్ద పెద్ద స్కాములే చేస్తున్నారు జేసీబీలు పెట్టి ఉపాధి హామీ అని చెప్పి ఆ డబ్బులు దొంగ దొంగతనం చేయటానికి. ఇలా ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఈ గొప్ప పథకం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బ్రహ్మాండంగా జరిగింది. ఆ రోజుల్లో అసలు ఆటో ఛార్జీలు కూడా మజ్జిగ, మంచినీళ్ళు, ఒక టెంట్ వేసి చిన్న బిడ్డలను చూసుకోవడానికి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. మరి ఈ రోజు అవేవైనా ఉన్నాయా అంటే ఎక్కడ అడిగినా కూడా, ఏ ఊర్లో ఏ జిల్లాలో ఎక్కడ అడిగినా కూడా అవేవీ లేవమ్మా, మాకు పనికి జీతం ఇవ్వడమే, మా పనికి వేతనం ఇవ్వడమే కష్టమైపోయింది, అది కూడా రెండు నెలలకో మూడు నెలలకో పడుతుంది అని చెప్తున్నారు. ఇంత నిర్వీర్యం చేస్తున్నారే ఉపాధి హామీ పథకం. ఎందుకో తెలుసా? కారణం ఒకటే, కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు ఇస్తుంది ఉపాధి హామీకి. కేంద్ర ప్రభుత్వానికి సంవత్సరానికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఉపాధి హామీకి. ఎంతో కోట్ల మంది ప్రజలకు దేశంలో మొత్తము ఉపాధి హామీ డబ్బులు ఇవ్వడానికి. కానీ ఉపాధి హామీకి డబ్బులు ఇస్తే అది నేరుగా పేదవాళ్ళకు పోతుంది తప్పితే బీజేపీ నాయకులకి, బీజేపీ బినామీలకి, బీజేపీ కార్పొరేట్ కంపెనీలకు ఏది మిగలటం లేదు. ఆ డబ్బులు మిగిల్చుకోవడానికే ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని మొత్తానికే నీరు గార్చాలి, వీలైతే ఎత్తేసేయాలి అని చూస్తుంది బీజేపీ ప్రభుత్వం. మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకానికి బీజేపీ పార్టీ ఆల్టర్నేటివ్గా ఇంకొక పథకం తీసుకొస్తుంది, విబి గ్రామ్ అని. ఎలాగైతే మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా బీజేపీ నాయకుడు మోడీ చంపేస్తున్నాడు. గాడ్సేకి మోడీకి ఇద్దరికి పెద్ద తేడా లేదు. ఎందుకంటే ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్ళే. అసలు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పథకానికి ఎంతో మందికి భరోసా కలిగించింది. ఎందుకంటే అదొక హక్కు. ఏ గ్రామంలోనైనా ఎవరైనా నాకు పని కల్పించండి అని అడిగిన పదహైదు రోజుల్లో గ్రామ పెద్దలు పని కల్పించాలి. అలా వంద రోజులు పని కల్పించాలి సంవత్సరంలో. పని చేసినందుకు పదహైదు రోజుల్లో బిల్లులు చెల్లించాలి. ఇది చట్టం చెప్తుంది. కానీ ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త చట్టంలో, బీజేపీ ఉపాధి హామీలో అసలు ఇంకా ఇవేవి హక్కుగా అడిగేదానికి అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తారట ఎక్కడ ఏ పని చేయాలి అని, వాళ్ళు నోటిఫై చేస్తారట ఏ గ్రామంలో ఏ జిల్లాలో పని జరగాలి, ఎక్కడ పని జరగకూడదు, ఎప్పుడు జరగాలి, ఎప్పుడు ఆగిపోవాలి అని కేంద్ర ప్రభుత్వం చెప్తుందట.
ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. అంతేకాదు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో ఇంతకు ముందు ఉన్నట్టుగా గ్రామంలో పనులు జరిగేవి. గ్రామస్తులందరూ కూడి గ్రామ పంచాయతీల్లో ఈ పని గురించి ఏ పని చేస్తే బాగుంటుంది, మా గ్రామానికి మనకు రోడ్లు కావాలా, బావి కావాలా, చేనులో ఏమైనా గట్లు కావాలా, లేకపోతే పుడికలు తీయాలా, ఇలా గ్రామానికి ఏ పనులు కావాలో ఆలోచన చేసి గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసము ఉపాధి హామీ పథకాన్ని వాడేవారు, దానికోసం గ్రామస్తులు పనిచేసేవారు, దానికోసము డబ్బులు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా ఉండబోదు. బీజేపీ పార్టీ చెప్తుందట, మోడీ చెప్తారట ఎక్కడ పని చేయాలి అని. అంటే పక్కన ఒక రోడ్డు పనో లేకపోతే ఒక ప్రాజెక్టు పనో జరుగుతుంటే అది ఒక కాంట్రాక్టర్కి ఇస్తే ఆ కాంట్రాక్టర్ కింద మీరందరూ వెళ్ళి పని చేయండి అని బీజేపీ చెప్పబోతుందన్నమాట. అంటే ఇప్పుడు గ్రామంలో ఇక పనులు జరగవు, ఆ పక్కన కాంట్రాక్టర్కి లేబర్ సప్లై చేసే యంత్రాంగాలుగా గ్రామాలన్నీ తయారైపోతున్నాయన్నమాట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. పెద్ద పెద్దగా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారే, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఈ ఉపాధి హామీ అయితే వంద రోజులే, మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని బీజేపీ పార్టీ ఇప్పటికే పోస్టర్లు హోర్డింగ్లు వేస్తుంది చాలా చోట్ల. వీళ్ళు చెప్తున్న నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అన్నది ఒక పెద్ద బూటకం. ఎందుకంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వము మన ఆంధ్ర రాష్ట్రంలో సగటు సగటున ఇచ్చింది కేవలం యాభై రెండు రోజులు పని మాత్రమే. వంద రోజులు కూడా ఇవ్వలేదు చట్ట ప్రకారం. వంద రోజులు పని ఇవ్వాలి అని చట్టం చెప్తున్నా వంద రోజులు ఎక్కడా ఇవ్వలేదు. సగటున ఎక్కడ చూసినా యాభై రెండు రోజులు మాత్రమే పని కల్పించింది గత సంవ గత సంవత్సరము కూటమి సర్కార్. మరి కనీసం యాభై రెండు రోజులు కూడా చక్కగా పని ఇవ్వని వాళ్ళు, ఇవ్వలేని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తారంటే నమ్మొచ్చా? చట్ట ప్రకారం వంద రోజులు పని ఇవ్వాలి, కానీ ఇవ్వని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తామని చెవులో పూలు పెడుతున్నారు. ఈ నూట ఇరవై ఐదు రోజులు పని ఇస్తాము అనేది ఒక పెద్ద బూటకం, మోసం, అబద్ధం. నూట ఇరవై ఐదు రోజులు ముమ్మాటికి పని ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి యాభై రెండు రోజులు ఇవ్వడానికి కూడా ఇష్టం లేదు. ఇచ్చిన పనిని కూడా పేమెంట్లు ఇవ్వకుండా ఇప్పటి వరకు సతాయిస్తున్నారు. గత సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదులో మన రాష్ట్రంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులను తీసేశారు. నిజంగానే వీళ్ళకు నూట ఇరవై ఐదు రోజులు పని ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే పద్దెనిమిదిన్నర లక్షల జాబ్ కార్డులు తీసేస్తారా?
నిజంగానే వీళ్లకు నూట ఇరవై ఐదు రోజులు పనిచ్చే చిత్తశుద్ధి ఉంటే పూర్తి భారం ఇంతవరకు కేంద్రం భరిస్తుంటే దాన్ని ఇప్పుడు రాష్ట్రాల మీదకి తోస్తారా? ఇంతకు ముందు వంద శాతం కేంద్రమే పెట్టుకునేది ఉపాధి హామీ ఖర్చు మొత్తం. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలో కేంద్రం మొత్తం వంద శాతం పని వంద శాతం ఖర్చు పెట్టుకోదట. కేంద్రం అరవై శాతమే ఇస్తుందట, రాష్ట్రాలు నలభై శాతం పెట్టుకోవాలట. ఇక రాష్ట్రం నలభై శాతం ఖర్చు ఉపాధి హామీకి పెట్టుకునే స్తోమత మన రాష్ట్రానికి ఉందా? ఇప్పటికే ప్రభుత్వ జీతాలు కూడా వేయటానికి చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవు. ఇక ఉపాధి హామీ పెట్టుకుంటాడు అంటే మన చెవులో పూలు పెట్టినట్టే. ఇది వరకు ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యేది ఉపాధి హామీకి రాష్ట్రానికి, కేవలం పనిముట్ల కోసం చిన్న ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు కేంద్రం భరించదు, మొత్తం రాష్ట్రమే పెట్టుకోవాలి అంటే దాదాపు ఐదు వేల కోట్లు పైగే పైమాటే. ఇక చంద్రబాబు ఇది పెట్టుకోడు, ఈయన పెట్టుకోలేదు కాబట్టి అరవై శాతం కేంద్రం పెట్టుకోవాల్సింది కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది వీళ్ళ కుట్ర. మొత్తానికి అందరూ కలిసి ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలని చూస్తున్నారు. ఇది చాలా అన్యాయమని కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. మీ అందరి దగ్గర కూడా వచ్చి ఉపాధి హామీని కాపాడుకునే దిశగా మాలో చేయి చేయి కలిపి అందరము కలిసి పోరాటం చేయాలని మీ దగ్గర కోరటానికి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఉపాధి హామీ పథకం అన్నది ఎంతో మంది పేద వాళ్ళకి పనినిచ్చింది, కొన్ని డబ్బులు ఇచ్చింది, ఆ కుటుంబాలను నిలబెట్టింది. కానీ కరువు ప్రాంతాలలో, రాయలసీమ లాంటి ప్రాంతాలలో కూడా ఉపాధి హామీ ఎత్తేస్తే, తీసేస్తే ఇక పని లేక ఆకలి చావులన్నా చూడాలి, లేకపోతే వలసలన్నా పోవాలి. ఇప్పటికే డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలు ఎంతో మందికి ఉద్యోగాలు రాక అల్లాడిపోతున్నారు. ఇక ఉన్న పని ఉపాధి హామీ పని కూడా పోతే ఇక ఆ కుటుంబాలన్నీ ఏం కావాలి? అందుకే అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఉపాధి హామీని తీసేయటానికి వీల్లేదు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా నడిపించాలి. వీలైతే నాలుగు వందల రూపాయలు కూలీని కూడా గ్యారంటీగా చేయాలి. తప్పితే ఉన్నన్ని ఉన్న పనులను కానీ, జాబ్ కార్డులను కానీ, లేకపోతే గ్రామస్తులకి ఇప్పుడు ఇచ్చిన ఈ స్వతంత్రం కానీ, గ్రామంలో చేసుకోగలిగిన పనులను వాళ్ళే నిర్ణయించుకునే స్వతంత్రం కానీ జోలికి రాకూడదని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, బిడ్డలకు ఉద్యోగాలైనా, రైతుల సమస్యలైనా ఈ ఈ రోజుల్లో చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ మీతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని మరొకసారి చెప్తూ, ఇంతమంది చేరి వచ్చినందుకు మరొకసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అమ్మా, ఈరోజు నల్లగుట్లపల్లికి ఆంధ్ర రాష్ట్రంలో నలభై ఐదు రోజుల పర్యటనలో భాగంగా అమ్మగారు చాలా పెద్ద ఉద్యమ ఉద్యమానికే శ్రీకారం చుట్టారు. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అమ్మగారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ ఉపాధి హామీ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కోట్లాది మంది ఆడబిడ్డలు, పేద కుటుంబాలకి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన గొప్ప మహోన్నతమైన పథకాలలో ఈ ఉపాధి హామీ పథకం అనేది చాలా చాలా గొప్ప పథకం. ఈ మనము రొక్కాడనేదే డొక్కాడిన పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ రొక్కాడనే డొక్కాడిన పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని ఈ గవర్నమెంట్ నూట ఇరవై ఐదు రోజులు పనిస్తామని ఏదేదో మభ్యపెట్టి ఉన్న ఉపాధి హామీ పథకాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తము ఒక యుద్ధంగా స్టార్ట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఉండే కూలీలందరూ ఒకటి కావాల్సిన పరిస్థితి ఉండాలి. ఇదే కాకుండా అమ్మా, ఈ రాష్ట్రంలో ఉపాధి హామీనే కాదు, ఏ ఒక్క పథకాన్ని, ఆరోగ్యశ్రీ కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన అన్ని పథకాల్ని నీరు గారుస్తూ ఉన్నారమ్మా. ఈ కూటమి ప్రభుత్వం పోటా పోటీ పడుతూ ఉంది. గత ప్రభుత్వానికి మించిన రీతిలో ఈ ప్రభుత్వం దౌర్జన్యాలు, రౌడీజాలు, ఎక్కడ చూడు ఇళ్ళనే కాల్చేస్తా ఉన్నారమ్మా. మన కుప్పంలోకి పోతే నామినేషన్ వేసేదానికి ఒక మహిళ గీతాని భగవద్గీతలో తీసినామమ్మా. ఒక బిడ్డ, ఆడబిడ్డ బట్టలు ఒకటి తీసింది భగవద్గీతలో మేము విన్నాం. నా కానీ నా కళ్ళెదురుగా కుప్పంలో ఒక ఆడబిడ్డని జుట్టు పట్టుకొని నా కారులో నుంచి లాక్కొని ఎక్కడికో లాక్కొని వెళ్తా ఉన్నారమ్మా. ఎక్కడో చంద్రగిరిలో ఉండే మన మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేయొచ్చు, కానీ అక్కడే పుట్టిన ఒక మహిళ గీత, ఆమె నామినేషన్ కూడా వేసుకునేదానికి లేకుండా నా ముందర జుట్టు పట్టుకొని లాగి మరీ కొట్టినారమ్మా. అంటే ఈ ప్రభుత్వానికి మించి ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి మించి ఈ ప్రభుత్వం, రౌడీజం ఎక్కువైపోయింది. ఈ రోజు రాష్ట్రం మొత్తంలో అమ్మా శాంతి కావాలంటే సిరిమిలమ్మ రావాలి అనే స్లోగన్ తీసుకున్నారమ్మా. అభివృద్ధి సంగతి దేవుడెరుగు, శాంతి రావాలంటే, శాంతి కావాలంటే సిరిమిలమ్మ రావాలి.
ఈరోజు రాష్ట్రం రౌడీజం అయిపోయింది. వాళ్ళకి మించి వీళ్ళు, వీళ్ళకి మించి వాళ్ళు. తప్పకుండా ఉపాధి హామీనే కాదు, అన్ని పథకాల్ని నిర్విరామంగా మొత్తం ముంచేస్తున్నారమ్మా. దోపిడీ ఈ ప్రభుత్వం ముందు ప్రభుత్వానికంటే మించిపోయిందమ్మా. రౌడీజంలో మించిపోయింది, దోపిడీలో మించిపోయింది, మద్యంలో మించిపోయింది. ఈ ఉపాధి హామీ పథకమే కాదు, అన్ని పథకాల్ని నిర్వీర్యం చేస్తా ఉంది. సాక్షి రెండు కోట్ల రూపాయలు నిండు చెరువులో వచ్చేసింది. వాళ్ళు రెండు కోట్ల రూపాయలు దోచుకున్నారమ్మా. ఇట్లా తప్పకుండా పాలన సంగతి దేవుడెరుగు. మనకి శాంతి కావాలంటే రాష్ట్రంలో షర్మిలమ్మ రావాలి. ప్రతి ఒక్కరూ వచ్చేసి ఎదురు చూస్తూ ఉన్నారమ్మా.
వర్ధిల్లాలి, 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 నెరవేరాలి.
శాంతి కావాలంటే షర్మిలమ్మ రావాలి. శాంతి కావాలంటే రాష్ట్రంలో శాంతి కావాలంటే, శాంతి కావాలంటే, రౌడీజం పోవాలంటే, రౌడీజం పోవాలంటే, అన్ని పథకాలు తిరిగి రావాలంటే,
షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మే రావాలి,
అన్ని పథకాలు తిరిగి రావాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం తిరిగి మళ్ళీ రావాలంటే
షర్మిలమ్మే రావాలి, షర్మిలమ్మే రావాలి.
షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మే రావాలి.
Thank you, thank you madam. ఇప్పుడు.